తెలంగాణలోని అన్నదాతల్లో ఒక రకమైనటువంటి గందరగోళం కొనసాగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే రైతు రుణమాఫీ మరియు రైతు బంధు, అదేనండి రైతు భరోసా. ఈ రెండు విషయాల్లో అన్నదాతలు అయితే గత నెల రోజులుగా ఒక రకమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. అసలు ఎందుకు, ఏంటి ఆ విషయాలు అనేటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీ మేరకు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడు దఫాల్లో రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేసిందని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. అందులో కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రైతు రుణమాఫీ జరగలేదు, రెండు లక్షల వరకు ఉన్నటువంటి వారికి కూడా రుణమాఫీ జరగలేదు అని చెప్పేసి మళ్ళీ ఆ విషయం కూడా గవర్నమెంట్ చెప్పింది. తర్వాతకి రీసెంట్గా ఏం చెప్పిందంటే మనకు దసరా కానుకగా రెండు లక్షల వరకు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ రేషన్ కార్డు లేకపోవడం వల్ల కానీ ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వాళ్ళకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. అయితే అప్పుడే ఇప్పుడు దసరాలో దసరా రోజునే అన్నదాతలకు మరొక తీపి కబురు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేంటి అంటే అర్హులైనటువంటి అన్నదాతలందరికీ రైతు బంధు, అదేనండి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి సాయంగా పెట్టుబడి సాయంగా అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏది దసరా రోజు దసరా రోజు ఉదయము పదకొండు గంటల నుంచి వెళ్ళి సాయంత్రము ఐదు గంటల వరకు అందరి అకౌంట్లలో ఎకరాకు పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో పడతాయి అని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వము ఇప్పుడు మాట మార్చి ఏం చెప్తుందనంటే మొదట టోటల్గా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ మొత్తం అయిపోయిన తర్వాతకే రైతు భరోసా గురించి ఆలోచిస్తామని చెప్పేసి మరొక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అన్నదాతల్లో ఇటు రైతు బంధు రాక అటు రైతు రుణమాఫీ కాక చాలామంది అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. అసలు రైతు బంధు అనేటువంటిది పెట్టుబడి సాయంగా అందించేటువంటిది. అంటే మనం ఏదైతే పంట వేస్తామో ఆ వేయక ముందే మనకు అకౌంట్లో పడితే మనకు పిండి బత్తాలకు లేకుంటే ట్రాక్టర్కో లేకుంటే నాటు వాళ్ళకో ఇచ్చుకుంటాం కదా. ఆల్మోస్ట్ ఇప్పుడు పంట అనేది వంటిది చివరికి వచ్చేసింది. ఇంకొక వారం పది రోజులు అయితే కోస్తారు. ఒక సైడు అంటే కొన్ని కొన్ని ఏరియాలలో ఆల్రెడీ కోసేస్తున్నారు. ఇప్పటికి కూడా రైతు బంధు అందక చాలామంది అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఎంతో కొంత అయినా కూడా అన్నదాతలకు సాయంగా ఉంటుంది కదా. అందుకనే ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, ఏదైనా కూడా అన్నదాతలతో చెలగాటం ఆడకూడదు. ఖచ్చితంగా మేము ఈ టైంకి ఇస్తాము, గింత ఇస్తామని చెప్పి చెప్పండి. ఖచ్చితంగా అందరూ అన్నదాతలు సమన్వయంతో ఉంటారు. ఎందుకంటే దేశంలో సమన్వయంతో ఓపిక కొద్ది ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఖచ్చితంగా ఒక రైతు మాత్రమే. రైతు బంధు ఇవ్వడానికి నిధులు రెడీ చేయమని చెప్పినటువంటి గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకు రైతు బంధును పక్కకు నెట్టేసి ఓన్లీ రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి అంటుందో అసలు అర్థం కావట్లేదు. అంటే రైతు బంధు కోసం కేటాయించినటువంటి అమౌంట్ను ఇప్పుడు రైతు రుణమాఫీ కోసము వాడుతున్నారా అనేటువంటి ఒక ఆలోచన అయితే అందరికీ వస్తుంది.
తెలంగాణ గవర్నమెంట్.
అన్నదాతలకైతే ఏదో ఒకటి స్పష్టమైనటువంటి సందేశాన్ని అయితే ఇవ్వాలి. రుణమాఫీ జరుగుతుంది, లేకపోతే రైతు భరోసా దసరా కానుకగా వస్తుంది అనేటువంటి ఏదో ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వాలి. మంత్రులు ఒక మాట, ముఖ్యమంత్రి గారు ఒక మాట, ఇట్లా కాకుండా ఏదైనా ఒక్కదాని మీదనే ఉండాలని చెప్పేసి తెలంగాణ రైతాంగం కోరుకుంటుంది. అలాగే తెలంగాణ రైతాంగం పక్షాన నేను కూడా కోరుకుంటున్నాను. అన్నదాతలకు రోజుకొక మాట చెప్పి వాళ్ళకు మాయమాటలు చెప్పి వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే కోరుకుంటున్నాను. Thank you friends. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.